తెలుగు టెలివిజన్ పరిశ్రమలో ఈ రోజు ఒక దుఃఖకర వార్త తీవ్ర ప్రభావం చూపుతోంది. యువతలో అత్యంత ప్రసిద్ధి పొందిన సీరియల్ హీరోయిన్, స్నేహితుల, అభిమానుల మనసులను సంపాదించుకున్న నటి నందిని ఇరవై ఆరు ఆత్మహత్య చేసుకున్న సంఘటన పరిశ్రమలో పెను కలకలం రేపింది. ఈ వార్త కేవలం టెలివిజన్ రంగంలోనే కాకుండా సామాజిక మాధ్యమాల్లో కూడా చర్చకు దారితీసింది. సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్కు చెందిన నందిని కన్నడ, తమిళ సీరియళ్లలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా గౌరీ సీరియల్లో దుర్గా, కనకగా ఆమె చేసిన ద్విపాత్రాభినయం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. అయితే గత కొంతకాలంగా ఆమె వ్యక్తిగత సమస్యలు, ముఖ్యంగా కుటుంబం నుంచి ఎదురవుతున్న పెళ్లి ఒత్తిడి కారణంగా తీవ్ర మానసిక ఆందోళనలో ఉన్నట్లు తెలుస్తోంది. నేటి ప్రధాన పరిణామాలు డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఘటన వివరాలు. బెంగళూరులోని కెంగేరిలో ఉన్న ఒక పీజీ పీజీ వసతి గృహంలో నందిని నిన్న డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆత్మహత్యకు పాల్పడ్డారు. స్నేహితులు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో పీజీ మేనేజర్ తలుపులు పగులగొట్టి చూడగా ఆమె విగతజీవిగా కనిపించారు. సూసైడ్ నోట్. పోలీసులు ఘటనా స్థలం నుంచి ఒక సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు. అందులో పెళ్లి విషయంలో తల్లిదండ్రుల ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నానని, అందుకే ఈ కఠిన నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆమె పేర్కొన్నట్లు సమాచారం. యాదృచ్ఛిక సంఘటన. అత్యంత విషాదకరమైన విషయం ఏమిటంటే, ఆమె నటిస్తున్న గౌరీ సీరియల్లో ఆమె పోషిస్తున్న పాత్ర ఆత్మహత్యకు ప్రయత్నించే సన్నివేశం ఇటీవలే ప్రసారమైంది. అదే ఇప్పుడు నిజజీవితంలో జరగడం సహనటులను, అభిమానులను కలిచివేస్తోంది. పరిశ్రమ స్పందన. నందిని మృతికి కలైంజర్ టీవీ మరియు పలువురు టెలివిజన్ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఆమె మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఈ సంఘటన మానసిక ఆరోగ్యం, ఒత్తిడి మరియు కెరీర్ సవాళ్లపై సమాజంలో మరోసారి చర్చను లేవనెత్తింది. నందిని నటిస్తున్న సీరియల్స్ భవిష్యత్తు గురించి లేదా దీనిపై పోలీసులు జరుపుతున్న తదుపరి విచారణ వివరాల గురించి మీకు మరింత సమాచారం కావాలా?